గుడ్ మార్నింగ్ అండి, నేను డాక్టర్ మల్లిక్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఈ వారంలో ఈ వారంలో పారాక్వాట్ డైక్లోరైడ్ పారాక్వాట్ డైక్లోరైడ్ అనే ఒక ఈ చేలల్లో వాడే మందు ఉంటుంది చూసారా? చేలల్లో వాడుతుంటారు మామూలుగా, వరి చేలల్లో వాటిలో వాడు. అది ఏంటంటే కలుపు మొక్కల మందు అంటారండి దీన్ని, కలుపు మొక్కల మందు అంటారు. అంటే మామూలుగా మనకి వ్యవసాయదారులు మధ్యలో కలుపు మొక్కలు ఏమైనా వస్తే వాటిని చంపడానికి ఇది వాడతారనమాట. పారాక్వాట్, దీని పేరు పారాక్వాట్ డైక్లోరైడ్, మిల్క్ క్వాట్ అని, ఇంకా పారాకుట్ అని, ఇంకా చాలా వెరైటీస్లో దొరుకుతుందండి ఈ మందు. చిన్న మందే, చిన్న బాటిలే, మోస్ట్ డేంజరస్ అండి. ఈ వారంలో మా దగ్గర ముగ్గురు చనిపోయారండి. ఈ మందు తాగొచ్చి ముగ్గురు చనిపోయారు. మామూలుగా చనిపోలేదు, ఒక ఐదారు రోజులు వెంటిలేటర్ మీద ఉండి డయాలసిస్లు అవన్నీ అయ్యి దగ్గర దగ్గర ఒక్కొక్కళ్ళు ఐదారు లక్షలు, దగ్గర దగ్గర ఒకళ్ళైతే పది లక్షలు బిల్లు వరకు వెళ్ళి వాళ్ళని ఇంకా పై పై సెంటర్కి, హయ్యర్ సెంటర్కి మేము పంపిస్తే అక్కడ ఇంకో రెండు మూడు లక్షలు అయ్యి అక్కడ అయ్యి ఆ విధంగా చనిపోయారండి వాళ్ళు. సో అంతా కుర్రాళ్లే, అంతా పిల్లలే, ప పదహారేళ్ల వయసు నుంచి ముప్పై ఏళ్ల మధ్యన పిల్లలే, ఆడపిల్లలు మగపిల్లలు. వీళ్ళు ఎక్కువ ఈ మధ్య ఈ పారాక్వాట్ అనే మందు తాగేస్తున్నారు. పారాక్వాట్ అనే మందు తాగేస్తున్నారు. చాలా తక్కువ ఉంటుందండి క్వాంటిటీ, టెన్ ఎంఎల్ నుంచి థర్టీ ఎంఎల్ అంతే క్వాంటిటీ. థర్టీ ఎంఎల్ తాగారంటే ఇంక వాళ్ళని బతికించడం అసాధ్యం. థర్టీ ఎంఎల్ తాగారంటే వాళ్ళని బతికించడం అసాధ్యం. ఇది ఏంటి ఈ పారాక్వాట్ ఏంటి అంటే, ఇది ఒక కలుపు మొక్కల మందు, కలుపు మొక్కల్ని చంపడానికి వాడే మందు. మామూలుగా మనం ఫీల్డ్స్లో, అంటే మామూలుగా మనం వ్యవసాయంలో కలుపు మొక్కలు తీసేయడానికి వాడే మందు ఇది. సరే, దీన్ని హెర్బిసైడ్ అంటారు. హిందీలో దీన్ని జంగ్లీ ఘాస్, జంగ్లీ ఘాస్కి వాడే మందు అంటూ ఉంటారు హిందీలో. సరే, అయితే టెన్ టు థర్టీ ఎంఎల్ అండి. టెన్ ఎంఎల్ దాటి కనుక తీసుకుంటే, పది మిల్లీ లీటర్ల కంటే ఎక్కువ తీసుకుంటే ప్రమాదమే. ఇంకోటి, దానికంటే తక్కువ తీసుకున్నా ప్రమాదాలు ఉన్నాయి, కానీ బతికి బయటపడే అవకాశం ఉంది. కానీ టెన్ ఎంఎల్ దాటింది, ట్వంటీ ఎంఎల్ దాటింది, చాలా కష్టం. అంటే థర్టీ ఎంఎల్ కనుక తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ డెత్ అనమాట. కానీ ఒక్క విషయం ఇక్కడ చెప్తుంది, ఓ చాలా ఈజీగా చచ్చిపోతాం ఇది ఇది తాగితే అనుకోకండి. అంటే కుర్రాళ్ళు కొంతమంది పాపం ఏదో కారణాలతో తాగేస్తున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు ఏదో కారణాలతో తాగేస్తున్నారు. కానీ వాళ్ళకి నేను ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, ఇది మామూలు డెత్ కాదు, నరకం, నరకం. వారం రోజుల నుంచి పది రోజుల వరకు మీరు వెంటిలేటర్ మీద ఉండి నరకం చూస్తారు. నోట్లో పుళ్ళైపోయి యాసిడ్ తాగితే ఎలా అవుతుందో అలా జరుగుతుందండి. కన్నాలు పడిపోయి, నోట్లో కన్నాలు పడిపోయి, ఈ అన్నవాహికలో కన్నాలు పడిపోయి, లంగ్స్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి, కిడ్నీ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి, ఒంట్లో ఉన్న ప్రతి చిన్న కణం శుభ్రంగా పాడైపోయి, బతికినా జీవోత్సవంలా బతకడం, లేకపోతే ఆల్మోస్ట్ థర్టీ ఎంఎల్ కనుక తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ డెత్ అండి, హండ్రెడ్ పర్సెంట్ డెత్. కానీ మామూలు డెత్ కాదు, వారం పది రోజుల పాటు నరకం చూస్తారు. దాంతోపాటు బోల్డంత ఫైనాన్షియల్ ప్రాబ్లం అండి. చాలామంది సగం మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నది ఆర్థిక ఇబ్బందుల వల్ల. సరే, ఇకపోతే ఇది అయితే ఏమైంది, మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఉండరు కదా, ఇంకా మీ ఫ్యామిలీని ఇంకా ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టేసి వాళ్ళని రోడ్డు మీదకి తీసుకొచ్చేస్తారు మీరు. అది విషయం. సో ఇదేంటంటే యాసిడ్ లాంటి మందండి. థర్టీ ఎంఎల్ థర్టీ ఎంఎల్ కనుక మీరు ఎవరైనా తాగారు అంటే నైంటీ పర్సెంట్ మోర్టాలిటీ అండి, ఇంకా తొంభై శాతం పోయినట్టే. అది విషయం. అది కూడా ఇంకో విషయం ఏంటంటే, పొరపాటున ఈ పారాక్వాట్ అనే మందు కనుక ఎవరైనా తాగితే పక్కనున్న చిన్న చిన్న హాస్పిటల్స్కి మాత్రం వెళ్ళకండి. వెళ్ళినా ఊరికే వాష్ అది ఇచ్చేసిన తర్వాత ఫస్ట్ వాష్ చేస్తారు కదా, ఫస్ట్ శుభ్రంగా లోపల ఒక పైప్ వేసి, ముక్కులోంచి ఒక పైప్ వేసి రైల్స్ ట్యూబ్ అంటాం, దాంతోపాటు సలైన్తో వాష్ చేస్తాం, దాన్ని లెవాజ్ అంటాం. వాష్ ఇచ్చేసిన తర్వాత అక్కడి నుంచి ఆ దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళటం, వాళ్ళు బాగా వాష్ ఇచ్చి ప్రైమరీ ట్రీట్మెంట్ అయిన తర్వాత మీరు టర్షియరీ కేర్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా పర్వాలేదు, ఇది పెద్ద పెద్దవి గాంధీ టీచింగ్ హాస్పిటల్ అలాంటివి, లేకపోతే కేర్, మన కేర్ హాస్పిటల్, అపోలో హాస్పిటల్ అలాంటి వాటికి వెళ్ళిపోవాలండి. ఎందుకంటే బతికే అవకాశాలు అక్కడే ఎక్కువ. ఎందుకంటే ఒక్కొక్కసారి డయాలసిస్ కూడా చేయాల్సి వస్తుంది. పెద్ద హాస్పిటల్కి మాత్రమే వెళ్ళాలి, చిన్న హాస్పిటల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ పోతారు, డబ్బులు కూడా అయిపోతాయి. అందుకని సో ఇదేంటి యాసిడ్ లాంటి మందండి. ఇది నోట్లోకి వెళ్తూనే శుభ్రంగా అంత తినేస్తుంది, నోరంతా తినేస్తుంది, చిన్న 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 అల్సర్స్ ఫార్మ్ అయిపోతాయి నోరంతా. దాంతోపాటు గొంతు తినేస్తుంది, ఊపిరితిత్తుల్ని గట్టిగా ఒక రాయిలాగా చేసేస్తుంది. మెల్లగా ఒక మూడు నాలుగు రోజుల్లో ఊపిరితిత్తులు రాయిలా తయారైపోతాయి, అంటే గట్టిపడిపోతాయి. ఫైబ్రోసిస్ అంటారు, lung fibrosis, pulmonary fibrosis. Kidney అయితే అసలు భయంకరంగా డ్యామేజ్ అవుతుంది. ఫస్ట్ డ్యామేజ్ అయ్యేది కిడ్నీయే, తర్వాత లంగ్స్, తర్వాత లివర్ అన్నీ అనమాట. సో ఇంకోటి యాసిడ్ లాంటిది తొంభై శాతం నోరంతా కాలిపోయి, అన్నవాహిక కాలిపోయి, కన్నాలు పడిపోయి, ఇది పరిస్థితి. పేషెంట్ బ్రెయిన్ మాత్రం అంత తొందరగా ఎఫెక్ట్ అవ్వదండి. బ్రెయిన్ తొందరగా ఎఫెక్ట్ అవ్వదు, బ్రెయిన్ చాలా లాస్ట్కి ఎఫెక్ట్ అవుతుంది. అందుకని ఏమనుకుంటారంటే ఈ పేషెంట్లు వాళ్ళు ఆఖరి వరకు మాట్లాడుతూ ఉంటారు. మేము ఆఖరి వరకు వాళ్ళని మాట్లాడడం చూసాం. ఇంకొక గంట రెండు గంటలలో పోతాడు పేషెంట్ అనంగా కూడా వాళ్ళు మాట్లాడడం, సంజ్ఞలు చేయడం ఇవన్నీ చేశారు, ఇవన్నీ చేశారు. అందుకని బ్రెయిన్ కొంచెం లాస్ట్కి ఎఫెక్ట్ అవుతుంది, కింద మిగతా ఆర్గన్స్ అన్నీ దెబ్బతినేస్తాయి. ఇకపోతే ఊపిరితిత్తుల్లో ఇది లంగ్ ఫైబ్రోసిస్ క్రియేట్ చేస్తుందండి. ఊపిరితిత్తుల్ని గట్టిగా ఒక స్పాంజ్ పాడైపోతే ఎలా అవుతుంది, గట్టిగా ఇంకా పని చేయకుండా చేస్తుంది. అంటే మనం వెంటిలేటర్ పెడతాం కానీ పనిచేయదు. ఎందుకంటే వెంటిలేటర్ పెడితే కొంత ఆక్సిజన్ వెళ్తూ ఉంటుంది, ఆ ఆక్సిజన్ లోపలికి వెళ్ళడం కూడా ప్రమాదకరం అంటున్నారు. ఎందుకంటే ఈ ఈ కెమికల్ ఆక్సిజన్ని తీసుకుని ఇంకా డ్యామేజ్ చేస్తున్నట్టు, కానీ తప్పదు మరి పేషెంట్కి ఆక్సిజన్ అందకపోతే ఎలా, వాళ్ళు ఊపిరి తీసుకోనప్పుడు మనం వెంటిలేటర్ పెడతాం కదా. సరే, రీనల్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్ తొందరగా మొదలైపోతుంది. ఫస్ట్ మీకు ఈ ఈ ఈ మందు మూత్రంలోనే ఫస్ట్ కనిపిస్తుంది, మూత్రంలోనే ఫస్ట్ కనిపిస్తుంది. అంటే చెక్ చేయాలి అసలు ఇతను మందు తాగాడా లేదా అని డౌట్ ఉన్నప్పుడు మూత్రాన్నే ఫస్ట్ చెక్ చేస్తారు, యూరినే ఫస్ట్ చెక్ చేస్తారు. యూరిన్ చెక్ చేస్తే అందులో మీకు పారాక్వాట్ దొరుకుతుంది అది. ఇకపోతే ఫస్ట్ ఏ హాస్పిటల్ అయినా ఇచ్చేది వాష్, లెవాజ్. శుభ్రంగా ఒక సన్నటి రైల్ ట్యూబ్ ముక్కులోంచి వేసి శుభ్రంగా రెండు మూడు బాటిల్స్ సలైన్ లోపలికేసి శుభ్రంగా వాష్ ఇస్తారు. తర్వాత చాలామంది చెప్పేది ఏంటంటే, మరి మా దగ్గర అయితే మేము చేయలేదు, కానీ కొంతమంది ఇప్పుడు కొత్త కొత్త సెంటర్స్, కొత్త కొత్త డాక్టర్స్, మంచి ఫిజిషియన్స్ చెప్పేది ఏంటంటే చార్కోల్ డయాలసిస్. తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా చార్కోల్తో డయాగ్లో, చార్కోల్ అంటే మన బొగ్గండి, చార్కోల్తో డయాలసిస్ చేస్తే రికవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు. మరి ఎంతవరకు రికవరీ అయ్యో తెలియదు. పెద్ద పెద్ద సైంటిస్టులే, పెద్ద పెద్ద డాక్టర్లే తొంభై శాతం మోర్టాలిటీ అంటారు. పది మందిలో తొమ్మిది మంది పోతారని చెప్తున్నారు, కానీ నరకం అనుభవించిపోతారు, అది మాత్రం ష్యూర్. చార్కోల్ డయాలసిస్ మేము రోజు చూస్తున్నాం కదండి, చాలా బాధేస్తుంది వాళ్ళని చూస్తుంటే. వాళ్ళని వాళ్ళని జాలిపడాలో ఏంటో అర్థం కావట్లేదు. ఎంత చెప్పినా మళ్ళీ మళ్ళీ తాగొస్తున్నారండి, అదే పరిస్థితి. రోజు కనీసం మూడు కేసులు అడ్మిట్ అవుతున్నాయి. ఇదే ఈ మధ్య ఇదే తాగుతున్నారండి ఎక్కువ. ఈ జాగ్రత్త అండి, ఇది ఎక్కడా లేకుండా చూడండి దీన్ని. ఇకపోతే వెంటిలేటర్ కంపల్సరీగా అవసరం అవుతుంది. మొదటి రోజు ఏమి ఉండదండి, మొదటి రోజు బాగానే అనిపిస్తాడు పేషెంట్. రెండో రోజు కల్లా మొదలైపోతాయి మార్పులు. రెండో రోజు మూడో రోజు వెంటిలేటర్ పెట్టాల్సి వస్తుంది. ఇక వెంటిలేటర్ పెట్టినప్పటి నుంచి మీకు తెలుసు కదా, రకరకాల బ్లడ్ టెస్టులు, ఏబీజీలు అవన్నీ చేస్తూనే ఉంటాం. ఇకపోతే కొంత లేట్ అయిన తర్వాత ఐదారు రోజుల తర్వాత బ్రాంకోస్కోపీ అంటే ఊపిరితిత్తుల్లోకి ఒక పైప్ పంపించి, ఒక స్కోప్ పంపించి అందులో కుళ్ళిపోయిన ఈ లేయర్స్ అన్నీ ఉంటాయి, వాటిని తీయాల్సిన అవసరం కూడా వస్తుంది. బ్రాంకోస్కోపిక్ క్లియరెన్స్ ఆఫ్ డెబ్రిస్ అంటాం. బ్రాంకోస్కోపిక్ క్లియరెన్స్ అంటే ఊపిరితిత్తుల్లోకి ఒక బ్రాంకోస్కోపీ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక రెండు కేసులు మా దగ్గర బతికేయండి, వాళ్ళిద్దరూ కూడా బ్రాంకోస్కోపీ దగ్గర దగ్గర నెల రోజులు ఉన్నారండి మా హాస్పిటల్లో వాళ్ళు. ఆ బ్రాంకోస్కోపీతో క్లియర్ చేస్తూ వాళ్ళు కూడా తక్కువ తాగారనమాట, టెన్ ఎంఎల్ ఫిఫ్టీన్ ఎంఎల్ తాగారు, లేకపోతే వాళ్ళు బతికుండేవారు కాదు. ఇకపోతే ఇది నేను అందరికీ చెప్పే అడ్వైజ్ ఏంటంటే, ఎంత మీరు వ్యవసాయదారుల ఇళ్లలోనే ఉంటుంది ఇది, బయట వాళ్ళ ఇళ్లలో ఉండదు. ఈ వ్యవసాయదారులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ పారాక్వాట్ మాత్రం ఇంట్లో ఉంచుకోకండి. పారాక్వాట్ అస్సలు ఇంట్లో ఉంచుకోకండి. చిన్న బాటిలే కదా, దగ్గరే కదా, పెట్టి ఇప్పుడు దగ్గర పెట్టుకుందాం అనుకోకండి. బయట షాపుల్లో అమ్మేవాళ్ళు కూడా ఎవరైనా కుర్రాళ్ళు వచ్చి తీసుకుంటుంటే మాత్రం, కుర్రాళ్ళు కానీ అమ్మాయిలు కానీ వచ్చి తీసుకుంటుంటే మాత్రం పొరపాటున కూడా ఇవ్వకండి. ఇది కేవలం పెద్దవాళ్ళకి, మీకు బాగా తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి ఈ పారాక్వాట్ అనే మందు. కేర్ఫుల్గా ఉండండి. చాలా భయంకరమైన కేసులు వస్తున్నాయి, చాలా బాధగా కూడా ఉంటుంది. కళ్ళ ముందు చిన్న చిన్న పిల్లలు పోతుంటే ఎవరికి బాధ అనిపించదండి, చాలా బాధగా అనిపిస్తుంది. ఏం చేస్తాం, ఈ ప్రొఫెషన్లో ఉన్నాం కదా, తప్పదు. ఆ?
అందుకని బీ కాషియస్ అండి, ఇలాంటివి దగ్గర ఉంచుకోకండి. ఇది మొత్తం ఒళ్ళంతా డ్యామేజ్ చేసేస్తుంది, ప్రతి సెల్ని, ఒంట్లో ఉన్న ప్రతి కణాన్ని డ్యామేజ్ చేసేస్తుంది, తినేస్తుందండి, గట్టిపడిపోతుంది. వాడేసిన స్పాంజ్లా తయారవుతుంది మన ఒళ్ళు, మన ఒళ్ళు వాడేసిన స్పాంజ్లా తయారవుతుంది. ప్రతి ప్రతి కణం, ఒంట్లో ఉన్న ప్రతి కణం, ప్రతి ఆర్గన్ వాడేసిన స్పాంజ్లా తయారవుతుంది. సో బీ కేర్ఫుల్, అసలు దగ్గరికే రానివ్వకండి. ఇది మాత్రం ఇంట్లో పెట్టుకోకండి, ఇది మాత్రం ఇంట్లో పెట్టుకోకండి. మీరు కొంచెం ఒక ఒక కన్నేసి ఉంచండి. చాలా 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 ఇంపార్టెంట్, దీన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం. ఈ వారంలో ముగ్గురు పోయారండి, మొత్తం ఐదుగురు అడ్మిట్ అయ్యారు. ఈ వారంలో ఐదుగురు అడ్మిట్ అయ్యారు. ఇంకా ఇవాళ పొద్దున్న పొద్దున్నే ఇద్దరు వచ్చారు, మళ్ళీ ఏడుగురు అడ్మిట్ అయ్యారు. వాళ్ళలో ఆరుగురు పోతారని మాకు తెలుసు. ఒక్కడు ఏమైనా బతకచ్చు, ఒక అమ్మాయో అబ్బాయో ఎవరైనా బతకచ్చు. అది కూడా నరకమే, బతికినా నరకమే. ఎందుకంటే మొత్తం ఒళ్ళంతా గుల్లైపోయింది కదండి, ఒళ్ళంతా స్పా వాడేసిన స్పాంజిలాగా అయిపోయింది. అది కొంచెం జాగ్రత్త.